Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి హుండాయికి సంబంధించిన I twenty petrol రెండు వేల పద్నాలుగు స్పోర్ట్స్ ఆప్షనల్ వేరియంట్, స్పోర్ట్స్లో ఆప్షనల్ అండి ఇది. ఇది చూసుకున్నట్టయితే డ్రైవర్ సైడ్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. ఒక లెఫ్ట్ సైడ్ ఒకటి ఫ్రంట్ బంపర్ చిన్నగా ఫోగ్ ల్యాంప్ అనేది డ్యామేజ్ అయింది, కానీ వెహికల్ మాత్రం కేవలం నలభై వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. ఇది వచ్చేసి నా పేరు మీదనే కరీంనగర్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగిందండి. మిత్రులు, మీరు దయచేసి యూట్యూబ్ చూసే వాళ్ళు అబ్జర్వేషన్ చేయగలరు. నేను కూడా ఏదైనా వెహికల్ రెండు నెలలు దాటిందంటే హండ్రెడ్ పర్సెంట్ ఇమీడియట్లీ ఎన్ఓసి తీపిచ్చి నా పేరు మీద అయితే నేను రిజిస్ట్రేషన్ అనేది చేసుకునే తర్వాత అమ్మడం జరుగుతుందండి. మీరు కూడా ఎక్కడ ఎవరి దగ్గర వెహికల్ తీసుకున్నా కూడా ఢిల్లీలో ట్రాన్స్ఫరు, యూపీలో ట్రాన్స్ఫర్ అనే ఇల్లీగల్ యాక్టివిటీస్ పెట్టుకోకండి. ఒకవేళ మీరు ట్రాన్స్ఫర్ చేయించుకునే ఉద్దేశం ఉంటేనే అదర్ స్టేట్ వెహికల్ కొనుక్కోండి, లేదంటే అదర్ స్టేట్ వెహికల్ కొనుక్కోకండి. ఫ్రాడ్ వ్యవహారాలు చేయకండి. వట్టిగా చట్టంకి ఎవరు కూడా అతీతులు కాదు. నాకు ఆర్టీఓ తెలుసు, నాకు ఐఏఎస్ ఆఫీసర్ తెలుసు అంటే ఎవరు తెలిసినా కూడా ఇరకపోయినప్పుడు వాళ్ళే పెద్ద పెద్దోళ్ళే ఎవరేం చేయలేకపోతున్నారు. ఇప్పుడు అంతా కేసీఆర్, అంతా జగనే. ఇప్పుడు ప్రభుత్వాలు మారితే ఒకప్పుడు రాజులాగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా అవుతున్నారో చూడొచ్చు. మీరు కూడా దయచేసి ఇల్లీగల్ యాక్టివిటీస్ మాత్రం చేయకండి. ఇక ఇది right side view, right side fender, doors, running board, quarter panel, pillars పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైర్లు చూసుకున్నట్టయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ టైర్స్ ఉన్నాయి. ఏదున్నా కూడా వెహికల్కి సంబంధించి పూర్తిగా మీకు డీటెయిల్ చెప్పడం నా బాధ్యత. ఇది I twenty sports ABS. ఇది ఇది చూసుకున్నట్టయితే డిఫాగర్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది. చూసుకున్నట్టయితే స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ స్టీరింగ్ మీద ఉంటుంది. ఇది తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే మూడు లక్షల అరవై వేల రూపాయలకు అవైలబుల్ ఉందండి. రెండు వేల పద్నాలుగు మోడల్. కొంచెం రేట్ అనేది ఎక్కువ తక్కువ అయినా కూడా మీకు క్వాలిటీ అనేది దొరుకుతుందండి. వెహికల్ వచ్చేసి నలభై వేల కిలోమీటర్లు తిరిగిన వెహికల్ మన తెలుగు రాష్ట్రాలలో మనం ఎక్కడ ఎతికినా కూడా దొరకదు. ఆరు నెలలు ఎతికినా కూడా దొరకదు. ఒకవేళ దొరికినా వాళ్ళు ఇంకా హై రేంజ్లోనే అమ్ముతారు తప్పితే లో రేంజ్లో ఎవరు అమ్మరండి ప్రైస్ అనేది. మీరు అది కూడా అబ్జర్వేషన్ చేసుకోవాలి. దయచేసి వెహికల్ కొనుక్కునేటప్పుడు దాని టైర్లు ఎంత ఉన్నాయి, దాని సస్పెన్షన్ ఎలా ఉంది, దాని ఆయిల్ చేంజ్ చేసి ఉందా లేదా, ఏమన్నా వీల్ బేరింగ్ సౌండ్ వస్తుందా, స్టీరింగ్ ఏమన్నా సౌండ్ వస్తుందా, క్లచ్ ఏ విధంగా ఉంది, ఇంజన్ మౌంటింగ్ ఏ విధంగా ఉంది, ల్యాంప్స్ వస్తున్నాయా లేవా, ఎక్కడన్నా రస్ట్ ఉందా, ఎక్కడన్నా ఆయిల్ లీకేజ్ ఉందా, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసి చేసుకొని తీసుకోవాలి. తక్కువ ప్రైస్ వస్తుందని చెప్పేసి మనం ధనాధన్ చెప్పేసి కొనేసి తర్వాత ఒకటేనికొకటి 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 మొదలు పెడితే యాభై వేల రూపాయలు పెట్టినా కూడా వెహికల్ అనేది రిపేర్ కాదు. ఈ వెహికల్కి అయితే ఉన్న పలంగా ఎలాంటి ఎక్స్ట్రా మనమైతే అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేదు.
చూసుకోవచ్చు. వెహికల్ ఇంటీరియర్ వ్యూ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డాష్ బోర్డ్ కానివ్వండి, మనకు సీట్ కవర్లు కానివ్వండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. దీన్ని వర్షం పడుతుంది, మేము వాష్ చేయించలేదండి. ఈ వెహికల్ అనేది నిన్ననే మన శనివారం రోజే, శుక్రవారం శనివారం రోజు అయితే ట్యాక్సీ కట్టి వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అనేది ప్రాసెస్లో ఉంది. ఒక రెండు రోజుల్లో తెలంగాణ నెంబర్ కూడా వచ్చేస్తుంది, రెండు మూడు రోజులలో. ఇక ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. డాష్ బోర్డ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఏసీ అయితే ఫుల్ చిల్డ్ అయిపోతుందండి. ఆటో ఏసీ ఉంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. క్లచ్ ఫంక్షన్ అయితే బ్రహ్మాండంగా ఉంది. బ్రేకు, స్టీరింగు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రూఫ్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి రస్ట్ లేదు, ఎలాంటి దెబ్బలు తినలేదు, బ్రహ్మాండంగా ఉంది చూడొచ్చు. కొంచెం గాడుపు ఎక్కువగా వస్తుంది, మీకు డిస్టర్బెన్స్ కావస్తుంది కాబట్టి నేను అనేది కొంచెం తొందర తొందరగా వీడియో కంప్లీట్ చేయడం జరుగుతుందండి. చూసుకోవచ్చు. ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంది వెహికల్కి అయితే. దీని గురించి ఎక్కువగా సోది పెట్టినాం. మీరు లైవ్లో వచ్చి ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేయదు ఇది, ఓన్లీ తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మన పేరు మీద ఆల్రెడీ ట్యాక్సీ కట్టి రిజిస్ట్రేషన్ అనేది ప్రాసెస్లో ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మళ్ళొకసారి చెప్తున్నాను వెహికల్ స్టోరీ. రెండు వేల పద్నాలుగు model i twenty sports A B S, ఒక ఎయిర్ బ్యాగ్ అవైలబుల్లో ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ ఉంటుంది, నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. చూసుకున్నట్టయితే ట్యూబ్లెస్ టైర్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. సైడ్ మిర్రర్ అనేది ఇండి సైడ్ ఇండికేటర్స్ ఉంటాయి. సైడ్ మిర్రర్స్కి మనకు ఫోగ్ ల్యాంప్స్ కూడా ఎక్స్ట్రా అవైలబుల్లో ఉంటాయి. ఫ్రంట్ వచ్చేసి ఫోగ్ ల్యాంప్ ఒకటి లెఫ్ట్ సైడ్ అనేది కొంచెం డ్యామేజ్ అయింది, అది కూడా మనం చేపించే ఇస్తాం, కానీ ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి చేపించడం లేదు. హెడ్ ల్యాంప్స్ కూడా హై ఫోకస్ మనకైతే వస్తాయి. లైటింగ్ కూడా, లైటింగ్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఓకే ఫ్రెండ్స్, ప్రైస్ విషయానికి వస్తే మూడు లక్షల అరవై వేలు, కొంచెం నెగోషియబుల్ ఉంది. మీరు అయితే దీనికి ఫైనాన్స్ ఆప్షన్ అంటే ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. Thank you everyone, please subscribe Cars Adda Karimnagar. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో బతుకమ్మ.